నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా ఎస్టీ మోర్చా అధ్యక్షులు శ్రీనివాసులు, మండల ఇన్ఛార్జ్ భాస్కర్ గౌడ్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల గురించి బీజేపీ నాయకులతో కలిసి కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంలో దేశ ప్రగతి మరింత వేగంగా జరుగుతుందని వారు పేర్కొన్నారు. మోడీ నాయకత్వంలో కూటమి పాలనలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, వాకాటి ప్రసాద్, అత్తిపాటి శరత్, గుమ్మడి పరంధామయ్య, చెవురు వెంకట్రావు, సిహెచ్ గాంధీ, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి పదకొండేళ్ళు గవర్నమెంట్ ఏం చేసింది దేశానికి అయితేనేమి, మన రాష్ట్రానికి క్లియర్ ఉంది.
భారతీయ జనతా పార్టీ బీజేపీ
ఈ ఆహారం అయితేనేమి, సబ్సిడీ అయితేనేమి, రైతులకి ఇన్సూరెన్స్ అయితేనేమి క్లియర్ ఉంది.
బీజేపీ ఏమేమి చేసింది అనేది పదకొండు సంవత్సరాలు రేషన్ బియ్యం ఇచ్చేది కూడా
బీజేపీ ఏం చేసింది దేశానికి, రాష్ట్రానికి, మనకి అనే విషయం. ఆరోగ్య బాల్యం అయితే ఇచ్చేదైతేనేమి, మహిళలకి ఈ లోన్స్ ఇస్తారు కదా, లోన్స్ అయితేనేమి
పదకొండు సంవత్సరాలు చేసిన పథకాలు అవి. మనకు రోజు ఇంటికింటికి ట్యాపు, గ్రామంలో ప్రతి ఇంటికి ట్యాపు, రేషన్ బియ్యము,
ఇంకా బాగా చదువుకోండి.
ఇట్లా పథకాలు చూసి చదవండి. వాటర్ వస్తే మళ్ళీ కుడితిపాలెం కవర్ అయిపోతుంది.
తిరిగి చెప్తున్నాం.
చేసి
ప్రతి పని మనకు చేసింది సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పని. మనం ఉపాధి పనులకు పోయినా కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులే మనకి పడేది. చిన్న సత్కారం.
భాస్కర్ గౌడ్ గారు మన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
కార్యక్రమాలని ప్రజలను ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే మనకి అవేర్నెస్ లేకపోతే ఏంలో దేశం ఏం జరుగుతుందో అని తెలియకపోతే అది సిస్టమ్ కాదు. మనం కూడా దానిలో బాధ్యులు కావాలి. భారతదేశంలో జరిగే ప్రతి దానిలో కూడా మనం ఇన్వాల్వ్ ఉంటేనే కానీ మనకి తెలిసే శక్తి రాదు, ఇంకో తెలిసే విషయం రాదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేయాలి. దీని కులమతాలకు కానీ, స్త్రీలు కానీ, మహిళని కానీ, పురుషుని కాకుండా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావాలి. మన మోడీ చేసే పనులు అయితేనేమి దేశం ముందుకు పోయేదానికి ఈ ప్రతిజ్ఞ ఒకసారి చూశారంటే అందరికీ సో మనందరం కూడా రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే జగద్గురు కావాలి దేశం. ఎందుకంటే కంపారిటివ్ అంతకు ముందు గవర్నమెంట్ పోల్చుకున్నప్పుడు మనం ఎంత ముందుకెళ్ళాము అనే విషయం ఈ మధ్య పుట్టి అందరికి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో వికసిత్ భారత్ రెండు వేల ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ ప్రతిజ్ఞ ఒకసారి మనం అందరూ నేను చెప్తూ ఉంటాను, రిపీట్ చేసే బాగుంటుంది. భాస్కర్ గౌడ్ అనే నేను
నేను
చైతన్యవంతుడైన భారతీయ పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సంకల్పం నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చైతన్యవంతుడైన భారతీయ పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సంకల్పం నెరవేర్చడానికి
ప్రజా ఆస్తుల పరిరక్షణను మరియు పరిశుభ్రత
ప్రజా ఆస్తుల పరిరక్షణను ప్రభుత్వం వ్యవహరిస్తాను.
బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
బాధ్యతాయుతంగా కర్తవ్యబద్ధుడినై దేశభక్తి గల పౌరుడిగా దేశానికి సేవ చేస్తాను.
దేశ సేవే అత్యుత్తమంగా భావిస్తాను.
దేశ సేవే అత్యుత్తంగా భావిస్తాను.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కలలు సాకారం చేసుకోవడానికి కృషి చేస్తాను.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కలను సాకారం చేసుకోవడానికి కృషి చేస్తానని, తను మన ధర్మల ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తను మన ధనము ద్వారా మనస్ఫూర్తిగా సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞ నేను ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
నేను ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటాను.
జై హింద్, భారత్ మాతాకి జై.
జై హింద్, భారత్ మాతాకి జై.
నేను ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షుల్ని. ఈరోజు ఇక్కడ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి మన మండల ఇన్ఛార్జి భాస్కర్ గౌడ్ గారికి మరియు ఎస్టీ మోర్చా అధ్యక్షులు శ్రీనివాసులు గారికి మరియు ఇక్కడికి వచ్చిన మన కూటమి నాయకులైన టీడీపీ నాయకులకి అందరికీ ముఖ్యంగా నా నమస్కారములు. ఈరోజు మనం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు గురించి మనం ఇండియా మనం మొత్తం మనం రెండు వేల నలభై ఏడు నాటికి మన దే మన దేశాన్ని ప్రపంచంలోని అత్యున్నత స్థాయికి తీసుకోవాలని మన మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మనం దాని గురించి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. తర్వాత మనం ఈ పదకొండు సంవత్సరాలు మన ప్రధానమంత్రి పాలన గురించి ఏ విధంగా చేసిన దానిలో కొన్ని ముఖ్యమైన విషయాలు మన భాస్కర్ గౌడ్ గారు చెప్పారు. వాటిల్లో మనకి అందరికీ పేదలకు మరియు అనగాని వర్గాలకి ముఖ్యమైనది మనకి రేషన్ బియ్యం. ఆ రేషన్ బియ్యము దాదాపు గరీబ్ గరీబ్ కళ్యాణ్ యోజన పథకం ఒకటి, తర్వాత ప్రధానమంత్రి ఆవాస యోజన ఒకటి, ఇవన్నీ మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. తర్వాత అందులో మనకి ఇక్కడ ఇవన్నీ చేయడమే కాకుండా మనకి కుడితిపాలెంకి ముఖ్యంగా ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ నీళ్ల సమస్య ఉంది. అంతకుముందు కూడా దీని గురించి మనం ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ కూడా లెటర్లు పెట్టడం జరిగింది, వీళ్ళ తాగునీటికి సమస్యగా ఉందని. తాగునీటిగా కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి తెలిసింది ఏంటంటే వాళ్ళ పాపం ఆక్వాకల్చర్ అనేది కూడా రాకుండా ఉంది. ఆక్వాకల్చర్ రాకుండా ఉన్నందువల్ల వాళ్ళకి కనీసం మంచి నీళ్ళన్నా కాలువల ద్వారా వస్తే వాళ్ళు కనీసం వరన్నా వేసుకునే దానికి ఇబ్బంది లేకుండా చేస్తారనుకున్నాం. దీని గురించి నేను రేపు సోమవారం రోజు ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ కూడా లెటర్ పెట్టేసి ఈ రోజు పీజీఆర్ఎస్ లో కూడా లెటర్ పెట్టి ఇచ్చేస్తాను. ఈ రోజు రేపు లెటర్ పెడతాము. తర్వాత దీని విషయం ఏంటంటే ఇది చాలా మంది ఏంటంటే తాగునీరు కాలం వల్ల కండి కాడికి వస్తే ఆగిపోతున్నాయని చెప్తున్నారు. తర్వాత వచ్చి నెల్లూరు నుంచి వచ్చే నీరు ఇక్కడ ఏదో పడిపోయేసి బ్రిడ్జి లాగా పడిపోయేసి ఆ గట్ల కాలవకుండా వేస్ట్గా వాటర్ వెళ్ళిపోతున్నాయంట. ఇది వీళ్ళకి నీళ్లు వచ్చే వచ్చే నీళ్ళన్నీ అవన్నీ రాకుండా ఉండేదానికి ఆల్రెడీ వీళ్ళు మన కూటమి నాయకులు టీడీపీ నాయకుల దృష్టికి కూడా తీసుకొని వెళ్ళినట్టున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడేసి ఈ సమస్యను త్వరలో తీర్చేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. అందులో ఇప్పుడు ఈ పదకొండు సంవత్సరాల పాలన గురించి ఈ రోజు డోర్ టు డోర్ ప్రచారం మన మండలం అంతా స్టార్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ కొన్ని ఇల్లులు తిరుగుతాము. తర్వాత అందరూ ఎవరెవరు గ్రామాల్లో వాళ్ళ నాయకులు చేసే విధంగా చేస్తున్నాం.
Kanchipuram Perumal silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.